Hair patch, hair transplantation, P R P ఏది కరెక్ట్, ఏ తీసుకోవాలి? చాలామందికి అడుగుతూ ఉంటారు రిపీటెడ్గా, నేను హెయిర్ ప్యాచ్ పెట్టుకోవచ్చా, ఒకవేళ హెయిర్ ప్యాచ్ పెట్టుకుంటే ట్రాన్స్ప్లాంటేషన్కి ఇబ్బంది అవుతుందా, లేదంటే ఓన్లీ పిఆర్పి సరిపోతుందా? సో సింపుల్ అండి, డోనార్ అవైలబిలిటీ లేకపోతే, అంటే grade six or grade seven బాల్నెస్లో మనకి ఎటువంటి ఆల్టర్నేట్ ఉండదు. బాడీ హెయిర్, బియర్డ్ ఏది లేకుండా మనం డోనార్ తక్కువ ఉన్నప్పుడు hundred percent first choice is hair patch. వాళ్ళలో ట్రాన్స్ప్లాంట్ కానీ పిఆర్పి కానీ ఎటువంటి పని లేదు, అవసరం లేదు, వర్క్ చేయవు. కానీ హెయిర్ డిఫ్యూజ్ థిన్నింగ్ అంటే హెయిర్ ఉంది, మొత్తం థిన్ ఉంది, వాళ్ళలో P R P is the best solution. పిఆర్పిలో మనకు చాలా టైప్స్ ఉంటాయి, బేసిక్ పిఆర్పీస్, తర్వాత గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ అనేది, అవి కాకుండా కొన్ని ఈ మధ్య ఎక్సోజోమ్స్ అని అలా చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి, క్యూఆర్ సిక్స్ సెవెన్ ఎయిట్ అని. ఇవన్నీ కూడా మనకు ఈ థిన్నింగ్ ఉన్న వాళ్ళలో ఆర్ ఎర్లీ ప్యాటర్న్ లాస్ ఉన్న వాళ్ళలో, అంటే తక్కువ, అంటే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు లాస్ ఉండి ఇంకా ఎర్లీ బాల్నెస్ ఉన్న వాళ్ళలో ఇది బాగా వర్క్ చేస్తుంది పిఆర్పి. ఎయిటీ పర్సెంట్ లాస్ అయింది ఒక ఫ్రంట్ అంతా, బ్యాక్ డోనర్ బాగుంది. డోనర్ బాగున్న వాళ్ళందరికీ కూడా always transplant is the first choice. కొన్నిసార్లు టైం కనుక మీరు ట్రాన్స్ప్లాంట్ పోస్ట్పోన్ చేయదలుచుకుంటే పిఆర్పి సెషన్స్ తీసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే డోనార్ ఉన్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా విగ్స్ని సిస్టమ్ని ఆప్ట్ చేయొద్దు. ఇవి చాలా అన్యాచురల్గా ఉంటాయి విగ్స్ సిస్టమ్స్తోని. తర్వాత దాంతో చాలా మెయింటెనెన్స్ ఉంటుంది. ఎవ్రీ మంత్ మీకు ఆ గమ్ తీసి అతికిచ్చేసి మళ్ళీ వేరే హెయిర్ ట్రిమ్ చేసి పెట్టుకోవాలి. సో ట్రావెల్ చేయడం కానీ మీరు స్పోర్ట్స్ యాక్టివిటీ చేయడం కానీ కొంచెం రిస్ట్రిక్టెడ్ ఉంటుంది. హెయిర్ ప్యాచెస్ మాత్రం ఓన్లీ when donor లేనప్పుడు మాత్రమే హెయిర్ ప్యాచెస్ సజెస్ట్ చేస్తాము. డోనార్ బాగుంటే మాత్రం hair restoration best choice transplant అనేది. థిన్నింగ్ ఉండి ట్రాన్స్ప్లాంట్ ప్రివెంట్ చేయదలుచుకుంటే మనకు P R P or exosomes or Q R six seven eight లాంటి చాలా మెసోథెరపీస్ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా అలాంగ్ విత్ మెడికేషన్స్ కనుక ట్రై చేస్తే మనకు అది చాలా వరకు మనం ట్రాన్స్ప్లాంట్ని పోస్ట్పోన్ చేయొచ్చు లేదా ప్రివెంట్ చేసుకోవచ్చు.